నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను.
నాకు పెట్టారు
సో మొన్న మీరు దుర్గామాత పూజ చూసారు కదా, మా డాడీ వాళ్ళు పెట్టించిన పూజ. సో ఈ రోజు అయితే సద్దుల బతుకమ్మ అండి. సో సద్దుల బతుకమ్మ అందరూ ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాం. ఈసారి చాలా కొత్తగా కూడా చేసుకున్నాం అనమాట. అందరు సేమ్ సేమ్ చీరలు కట్టుకొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. సో మా సద్దుల బతుకమ్మ ఎలా జరిగిందో ఏంటిది అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను.
తెచ్చినమ్మా.
సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసని చాలా ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుందన్నమాట.
నాకు కూడా బతుకమ్మకు పూలు కావాలి చూడు.
మేము కూడా ఫస్ట్ మస్తు ఎంజాయ్ చేస్తూ సద్దుల బతుకమ్మ అయితే తయారు చేసాం.
వింటున్నావా?
అలాగే సద్దుల బతుకమ్మ కూడా ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట.
పెడితే అది పెట్లే ఎరుకొచ్చిన అట్లనే తీసుకురా నాకు కూడా.
సో అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ఖచ్చితంగా
కొనుక్కొచ్చింది
నాకు తీసుకొచ్చినావా?
సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video.
Making Bathukamma
with three sisters. First time మా పెద్దక్క batukamma చేస్తుంది మా ఇంట్లో.
జోక్ చేస్తున్నా. అవును, అది కరెక్టే.
అది ఈ ఇంట్లో ఈ ఇంట్లో ఫస్ట్ టైం.
మరి మా ఇంటికాడ వచ్చి మీరు చేస్తురా? మేమే చేసినాం ఫస్ట్ టైం.
నేనైతే లాస్ట్ ఇయర్ నేను
అవునా?
రాకపోతే నేను మా చెల్లి వెళ్ళి హెల్ప్ చేసినాం.
ఒక్క లాస్ట్ ఇయర్ అయితే నేను లాస్ట్ ఇయర్ అయితే నేను ఒక్కదాన్ని చేసిన, ఇది ఇద్దరు రాదు.
అవును,
నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిన ఫ్రెండ్స్, మా పిన్ని వాళ్ళ ఇంట్లో నేనే చేసిన.
నేను మాకైతే ఎప్పుడు అబ్సెంట్.
ఓవరాల్ గా సమ్మర్ ఏంటంటే batukamma వీళ్ళిద్దరికే వచ్చు, మాకు ఎవ్వరికి రాదు.
అవును, ఇదైతే కరెక్ట్.
నేను నేర్చుకున్నా, నేనే చేసిన మా ఇంట్లో మా batukamma వాళ్ళ ఇంట్లో.
ఈసారి ఇప్పుడు మొత్తం మా పెద్దక్క చేస్తుంది, చూడండి ఎట్లా చేస్తుంది అని.
నా సబ్స్క్రైబర్స్ నాకు తోడున్నారు. Let's do it.
Will see it. Just few backs just few minutes back మా అక్క అన్నది నేనే చేస్తా అంతా అని.
ఈమెకు వచ్చు అన్నది ఇప్పుడే చూడు ఏం ఎవరు నేను కాదు, ఆమె
అయ్యో,
పర్ఫెక్షనిస్ట్ అన్నావు కదా,
నాకు వచ్చన్నావు కదా నువ్వు.
అందుకే చేస్తున్నా చూడు.
గొడవ పడుకుంటా వచ్చేటారా మీ ఇద్దరిగా?
సరే కానీ చూస్తాం.
చెల్లెళ్ళు ఎప్పుడు ఇంతే ఉంటారు, అక్కల్ని ఎప్పుడు డామినేట్ చేద్దామా అని చూస్తారు.
మా అక్కనే.
అవును, అక్కలు చేస్తుంటే చెల్లెలు ఎందుకు అంటారు చెప్పండి.
అవునవును, చెప్పినా కదా నేను ఇక్కడ ఇంటికి మా పేరుకు మాత్రమే పెద్ద, ఇక వీళ్ళ ఇద్దరు ఇంటి పెద్దలు,
ఈమె ఇంటి పెద్ద
Not me, we you there.
ఈమె ఈమె ఇంటికి అసలైన పెద్ద.
చేయాలి.
అక్కకి చెల్లెలు చెప్తుంది చించేయండి అని. నేను కమెంటరీ ఇస్తా పక్క నుంచి. ఆడియన్స్కి నా వాయిస్ నచ్చుతుందేమో మా అక్క వాయిస్ కన్నా. ఇట్లా కూడా యూజ్ చేయవచ్చు. పువ్వులకి కాడ లేకపోతే టూత్ పిక్ని ఇట్లా యూజ్ చేసి
batukamma గ్రిప్ కోసం.
batukammaకి గ్రిప్ కోసం యూజ్ చేయవచ్చు.
చూపి ఇట్లా.
ఇట్లా
Hi everyone, my name is Netra. This is my Batukamma day. Uh, I'm showing you this Batukamma. See, this is our Batukamma. There, this is my mommy. This is my Rosapini. They're making a Batukamma. Hi everyone, my name is Netra. Hello to this world. I'm thinking that this is my first day. This is my mother Chittikaburlu son, and I'm also doing an uh, uh, Batukamma tradition. And Bonal also I'm doing that only. And I'll show you my candy didn't I saw in first video, and I'll show you. Wait. See my candy. She's uh, asleep.
Sisters ఇద్దరు ఉంటేనే ఎన్నో ముచ్చట్లు. అలాంటిది మేము ముగ్గురం ఒక్క దగ్గర ఉన్నామంటే ఒక్క దాని మీద ఉండనే ఉండము. ఒకరు ఒకటంటే ఒకరు ఇంకొకటి అంటారు. ఎప్పుడు వాదనలు అవుతూనే ఉంటాయి. But all for entertainment only అనమాట. ఏది పర్సనల్గా కాదు, మేము అలా ఎంజాయ్ చేస్తూనే ఉంటాము ఒకరినొకరు అనుకుంటూ.
ఇప్పుడు
సో ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట.
మనం ఆకు పెట్టి ఏం యూజ్ అక్క, ఎడ కనిపిస్తుంది?
మరి అవును, లోపలికి వెళ్తేనే ఇప్పుడు చిన్నగా అవుతుంది ఇంచు ఇంకో batukamma లాగా.
అందుకని చిన్న చలాలని ఫాలో కావాలి.
ఈ కలర్ పెట్టు.
మధ్యలో తమలపాకులు పెట్టినాం మేము కొంచెం లుక్ ఎలివేట్ కావడానికి. కానీ మా చి మా పెద్దక్కకు తెలియదు తమలపాకు, సారీ చిన్నక్కకు తెలియదు తమలపాకు మీద పెట్టమంటది. చిన్న పెద్దక్కనేమో చెప్పు
తమలపాకు ఐడియా నాదే ఫ్రెండ్స్. పువ్వులు ఎట్లా పెట్టాలని చెప్పింది మాత్రం మా అక్క. తమలపాకు ఐడియా నాది, ఎందుకంటే మొన్న ఎంగిలి పూల batukammaకి మా ఇంట్లో చేసాము శంషాబాద్లో. సో ఐడియా తోటి ఇది ఇక్కడ ఫాలో అవుతున్నాం.
స్లాంగ్ మారింది. సరే సరే కానీ రే,
సరే గుచ్చలేవు ఈరోజు అయితే లోపల గుచ్చింది.
it's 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 looking good now. జరా
Pure English, pure English so good.
ఇట్లా నేను గుచ్చినట్టు గుచ్చే లోపలికి
Yeah yes, కుచ్చుడు ఓన్లీ.
మళ్ళీ లేచిపోతుంది.
మా ఈసారి.
ఆగు, ఆగు, తీస్తా అది.
ये देखो गाइस, मैं इसके ऊपर ठहर चुका हूँ। भाई ये तो मेरा वेट काफी इजीली ले रही है, ठीक है।
కొంచెం ఆకు పువ్వు అవసరం లేదు.
इसके ऊपर अभी मैं बैठ जाता हूँ। Hello guys.
ఫైనల్లీ batukamma అయితే అయిపోయిందండి. మేము అనుకున్న దానికన్నా పెద్దగా అయ్యింది, మేము అనుకున్న దానికన్నా చాలా మంచిగా అనిపించింది అనమాట. సో చాలా బాగా కుదిరింది, అది కూడా చాలా తక్కువ టైంలో అనమాట. చాలా మంచి, ఎందుకో మేము ముగ్గురు కలిసి చేస్తాం కదా, అందుకే తొందరగా అనిపించింది. ఫుల్గా మాట్లాడుతూ ముచ్చట్లు పెడుతూ అలా batukamma చేస్తున్నాం, అసలు టైమే తెలియలేదు అనమాట. చాలా బాగా కుదిరింది. సో batukamma చేశాక మేమైతే కూడా రెడీ అయిపోయాం అనమాట. చెప్పాను కదా ఈసారి స్పెషల్ ఉందని, మేము అందరం సేమ్ శారీస్ కట్టుకున్నామండి. సో మేమే కాదు, మా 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 ఊర్లో మేము అంటే తెలిసిన వాళ్ళంతా సేమ్ శారీసే కట్టుకున్నాం అనమాట. అనుకుని ప్లాన్ చేసాము సద్దుల బతుకమ్మ సేమ్ శారీస్ కట్టుకోవాలని. సో రెడీ అయ్యి ఇప్పుడైతే ఇంటికాడ ఆడుకొని తర్వాత దుర్గమాత దగ్గర అయితే సద్దుల బతుకమ్మ ఆడడానికి వెళ్ళాలి.
అది పట్టు అదే అమ్మా పీట తీసుకున్నాను, పీట నాకు ఒకటి తీసుకో.
ఆగురి. నే నేత్ర నేత్ర పక్కన నిలబడు.
నేత్ర గట్టి పట్టుకో. ఉమ్, ఆగు.
లోపలికి కదా.
చిన్న batukamma, పెద్ద batukamma.
నడు.
నడు.
Hey hoo, hey hoo, hey hoo, hey hoo, hey hoo, hey hoo.
ఉమ్. వస్తున్నా.
ఆగురా, నేను రాలేదు.
Hey hoo, hey
పడేస్తావు కదా దాన్ని.
hey.
ఒకరు ఇంకొక రూల్ ఏమైనా ఉందా ఎట్లా?
He hoo, he hoo, he hoo.
పట్టుకో, పట్టుకున్నావుగా. ఆడిపోయినాక దించినాక వదలట్లేదు.
He hoo, he hoo, he hoo. He hoo, he. A. He.
కింద పడిపోయాను అప్పుడే.
మీరు బొట్లు పెట్టోళ్ళా లేకపోతే డ్యాన్స్ చేసేటోళ్ళ? అందరు సేమ్ డ్రెస్ వేసుకోరు.
కొంచెం జరిపి పైన పెట్టినకి రాదా?
ఆర్డర్ నేను స్నానం చేసాను.
కొంచెం లోపలికనే అంతే ఇక ఉండాలి. అదా.
నేను ఆడుతా ఫస్ట్.
పెద్ద పెద్ద పెద్దమ్మ కూడా సేమా? అయిపోయింది పాటు.
సో ఒక ఐదు పాటలతోని మా ఇంటికాడైతే batukamma ఆడామన్నమాట. సో మా పెద్దమ్మ వాళ్ళందరూ కూడా వచ్చారు. సో అక్కడ batukamma ఆడి ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా వాళ్ళు కూడా batukamma చేస్తారు కదా, వా అక్కడ కూడా మంచిగా batukamma ఆడి అక్కడ నుంచి ఇంకో ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. సో అక్కడ కూడా ఆడి తర్వాత కొన్ని ఫొటోస్ అవన్నీ తీసుకొని అప్పుడు batukamma తీసుకుని దుర్గమాత దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. దుర్గమాత దగ్గరికి అయితే ఫుల్ జోష్గా చాలామంది వచ్చేసారనమాట. సో అక్కడ కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము.
ఆపతి పతి ఉయ్యాలో సాల చింతలపతి.
దేవి navarathri భాగంగా రేపు సాయంత్రం పాతకట్ట మిషన్ వద్ద అన్నదాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ పాతకట్ట మిషన్ వద్దకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన కొనవలసిందిగా కోరుకుంటున్నాము. అట్లాగే అన్నదానం చేసేవారు ఇమ్రాన్ సీతోజు గారు, అట్లాగే అర్జున్ పద్మావతి యోగ గారు, చౌదరి గారు, వీరు ముగ్గురు అన్నదాన కార్యక్రమం రేపు సాయంత్రం నిర్వహించబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ.
ఏ గీత అక్కడ పట్టుకున్నాం. కమ్ ఇంకో batukamma ఎత్తుకుంటున్నాం మేము. రెండు అయిపోయినాయి, మూడో batukamma అనమాట. Same to same.
మమ్మల్ని ఫ్లవర్ పెట్టేది ఇటు సైడ్ ఇటు సైడ్
ఓకే
ఇద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్
నేనేనా
అంటే బ్లౌజే.
అంతేలే.
బా ఎంత మంచిగా కనబడుతుంది కలర్ రెడ్.
రా రా పట్టుకుందు. ఎట్లా చూసి రా.
పోక
ఆమె ఏమొద్దు, పడేస్తుంది,
ఆమె పడేస్తుంది గీత.
పడిపోతుంది కూడా బంతి పువ్వు. బాబు పడిపోయింది, అది ముందు నుంచి పడిపోతుంది.
అగో వదిలే గీత ఆడిపోయినాక ఇస్తారు పిన్ని.
ఆ బంతి పువ్వు తీ ఫస్ట్.
అనిల్ వాడు అనిల్ వాడు అని
దా
ఫోటో దించాలా వీడియోనా?
ఫోటో దించేది.
రండి. వావ్ గీత చూడు రే, కెమెరాని చూడు రీ.
Already books.
పెద్దమ్మ పెట్టేసేసింది, పెట్టేసేరి. పక్క పక్క కెట్టు రోజా, ఒకటి దగ్గర పెట్టేసేయి. ఆమె ఒక దగ్గర పెట్టుకో. ఏక రండి అమ్మ దా.
అక్క మనం నలుగురమని ఆడదాం నాడు.
బ్లాగ్స్.
సరని వియాలో వియాలో అందులో batukamma వియాలో హారతులు వంగ వియాలో వియాలో అంజనే శ్రీరామ వియాలో చంద్రులకు వియాలో వియాలో తావే గౌరవ తల్లిగారింటికి వియాలో తావే గౌరమ్మ వియాలో వియాలో అందులో శివుడు వియాలో వియాలో సారలేని సన్న వియాలో బియ్యంపు సద్దులు వియాలో సన్న వియాలో. ఇంపల్లి చెట్టు కింద వల ఇంపల్లి చెట్టు కింద వలలో ఎలరాగి కింద వలలో వలలో నందన్న సవకి వలలో నందన్న సవకీల వలలో నాది పురిల్లు వలలో.
అందాల బట్టెమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
సో ఈ విధంగా అయితే సద్దుల బతుకమ్మ జరిగిందండి. సో ఇంటికి వచ్చాక ఒకరినొకరు పసుబొట్టు అయితే ఇచ్చుకున్నాం అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈసారి స్పెషల్ చూసారు కదా, అందరం సేమ్ శారీస్లో అదిరిపోయాము అసలు. నాకు చాలా బాగా నచ్చింది. సో నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. So please like and share. Thank you. Thanks for watching.
జర మంచి అద్ది అది కింద పడేటట్టు వేయొద్దు. హ్యాపీ.